Bigg Boss season 8లో మరో వీకెండ్ వచ్చింది. వీకెండ్లో వచ్చిన నాగార్జున గారు హౌస్లో ఉన్న హౌస్మేట్స్తో మాట్లాడుతూ నిఖిల్ దగ్గరికి వచ్చి ఆగారు. అయితే నిఖిల్కి ఒక రేంజ్లో ఇచ్చి పడేశారు నాగార్జున గారు వీకెండ్లో. ఇంకా అసలు విషయానికి వస్తే నిఖిల్ ఏంటి నీ ఆట అని అడిగేసరికి ఏమైంది సార్ అంటే ఓన్లీ టాస్కులు ఆడితే సరిపోదు, హౌస్లో ఉన్నంతసేపు కూడా సోనియా వెనకాల తిరగడమే స్టార్ట్ చేసేస్తావు. ఇంకా సోనియా సోనియా అంటూ సోనియా వెనకాలే తిరుగుతున్నావు, నీకు వేరే హౌస్మేట్స్ ఎవరు కనిపించడం లేదా అని అడిగేసరికి ఒక్కసారిగా నిఖిల్ షాక్ అయ్యాడు. అంటే సోనియాని నిజంగా నేను పెద్దోడు అంటే అలా ఫిక్స్ అయిపోయావా అని అడిగేసరికి అలా కాదు సారు అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. నిఖిల్ ఒక విషయం చెబుతాను, ఒకసారి మనం నెగిటివ్ అయ్యాము అనుకో అది పాజిటివ్ తేవడానికి చాలా కష్టపడాలి. అంతేకాదు ఏంటి నువ్వు సోనియా తాట తీస్తాను, నీ తాట తీసిన వాళ్ళు ఎవరు లేరనుకుంటున్నావా? అయినా ఆమె ఎవరి క్లాన్లకు వెళ్ళాలో ఆమె ఇష్టం, నువ్వెవరు ఆమెని వెళ్ళొద్దని చెప్పడానికి అంటే అది కాదు సార్, ముందు నుంచి మా క్లాన్లో ఉంది కదా ఆ బాండింగ్తో అన్నాను అంటే బాండింగ్ లేదు బొంద లేదు, ముందు నువ్వు నీ ఆట మీద ఫోకస్ చెయ్యు, ఆ తర్వాత చెబుదువు కానీ అంటూ నిఖిల్ మీద అయితే ఘాటుగానే స్పందిస్తూ వచ్చేసారు వీకెండ్లో నాగార్జున గారు. ఈ విధంగా అయితే నిఖిల్ ఏమో బిగ్ బాస్ హౌస్లో నడుస్తున్న నడవకపై అయితే నాగార్జున గారు వీకెండ్లో వచ్చి ఫైర్ అవుతూ వచ్చేసాడు. మరి నాగార్జున ఆడిన మాటలపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.